Back to news. Kuppam నియోజకవర్గంలో కృష్ణమ్మ అడుగుపెట్టింది. CM Chandrababu ఇవాళ పరమసముద్రం దగ్గర కృష్ణమ్మకు జలహారతి ఇవ్వనున్నారు. హంద్రీనీవా ప్రాజెక్టులో భాగంగా 3 రోజుల క్రితం పరమసముద్రం అనే గ్రామం దగ్గర నుంచి కృష్ణా జలాలు కుప్పం మండలంలోకి ప్రవేశించాయి. దీంతో సొంత నియోజకవర్గానికి కృష్ణా జలాలు తీసుకురావాలన్న చంద్రబాబు దశాబ్దాల కల నెరవేరింది. తన సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టిన కృష్ణా జలాలకు ఇవాళ సీఎం ప్రత్యేక పూజలు చేయనున్నారు. ఇప్పటికే కుప్పంలో పర్యటిస్తున్న చంద్రబాబు కాసేపట్లో హారతి కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం పరమసముద్రం చెరువు పక్కనే CM Chandrababu బహిరంగ సభలో పాల్గొంటారు. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
మీరు అన్నట్లుగా కుప్పం వాసుల దశాబ్ద కాల కల ఇది. నిజానికి హంద్రీనీవా నుంచి ప్రాజెక్టు గుండా కుప్పం బ్రాంచ్ కెనాల్కు నీళ్లను తీసుకొని వచ్చి ఆ నీటిని కుప్పం వరకు తీసుకురావాలనేది గత 30 ఏళ్లుగా కొనసాగుతున్న ఆలోచనే. ఎట్టకేలకు దశల వారీగా ఆ కార్యక్రమం ఇవాళ కార్యరూపం దాల్చింది. 2 రోజుల క్రితమే హంద్రీనీవా కుప్పం బ్రాంచ్ కెనాల్ నుంచి కృష్ణా వాటర్ ఒక్కసారిగా కుప్పం చేరుకుంది. ఈ నేపథ్యంలో స్థానిక ఎమ్మెల్యే అట్లాగే సీఎం హోదాలో స్వయంగా CM Chandrababu నాయుడు నిన్న రాత్రి కుప్పం చేరుకున్నారు. మరి కాసేపట్లో అంటే 11:15 ఇక్కడే కుప్పంలో ఉన్న పరమసముద్రం చెరువు వద్ద కుప్పం చేరుకున్న నీటికి ఆయన జలహారతి ఇవ్వబోతున్నారు. అట్లాగే దానికి గంగకు ప్రత్యేక పూజలు నిర్వహించబోతున్నారు. ఇక్కడ ఒక బహిరంగ సభలో కూడా మాట్లాడబోతున్నారు. నిజానికి తన సొంత నియోజకవర్గం కుప్పంకు కృష్ణా జలాలు తీసుకురావాలనేది చంద్రబాబు నాయుడు ఎన్నో ఏళ్ల కల. ఆయన అంటే 2009 ప్రాంతంలోని ఈ ప్రాజెక్టు కార్యరూపం దాల్చింది. ఆ తర్వాత 2014-19 ప్రాంతంలో ఈ అంటే హంద్రీనీవా ప్రాజెక్టుకు అనుబంధంగా ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ నిర్మించారు. తొలుత పలమనేరు బ్రాంచ్ కెనాల్, అటు నుంచి మళ్ళీ కుప్పం బ్రాంచ్ కెనాల్. ఇది ఒక డ్రీమ్ లాగా ఉండిపోయింది. అయితే దశల వారీగా ఈ కార్యక్రమం ముందుకు సాగినప్పటికీ అనేక అవంతరాల వల్ల ఆగిపోతూ వచ్చింది. దాదాపు ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్కే సుమారు 4 ముఖ్యమంత్రుల హయాంలో ఈ కార్యక్రమం కొనసాగింది. అయితే 2014-19 ప్రాంతంలో దాదాపు 87% మేర నాటి CM Chandrababu పనులు పూర్తి చేశారు. దాదాపు 10 నుంచి 13% పనులు మిగిలిపోయాయి. అయితే గడిచిన 5 ఏళ్లలో వైసీపీ హయాంలో ఇక్కడ ఈ పనులు కొంత మందకొడిగా సాగాయి, కాలువను పూర్తి చేయలేకపోయారు. కానీ మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడాది CM Chandrababu నాయుడు ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ను పూర్తి చేసే కార్యక్రమాన్ని ఒక ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన అప్పటికప్పుడు సుమారు 200 కోట్ల రూపాయలు మంజూరు చేసి ఏదైతే మిగిలిపోయిన ఆ 12% వర్కులను కూడా ఈ 6 నెలల్లో పూర్తి చేయడం జరిగింది. సరిగ్గా ఆ కాలువలు పూర్తి అవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా ఎగువ నుంచి కృష్ణా వాటర్కి భారీగా రావడంతో దీంతో పలమనేరు బ్రాంచ్ కెనాల్ నిండింది. పలమనేరు బ్రాంచ్ కెనాల్ నుంచి ఇప్పటికి తాజాగా పూర్తయిన కుప్పం బ్రాంచ్ కెనాల్కు వాటర్ రావడం జరిగింది. ఆ వాటర్ కొద్దిసేపటి క్రితమే అంటే ఈ 2 రోజుల క్రితం ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ నేరుగా ఈ పరమ సముద్రం అంటే ఈ కుప్పంలో చివరి పాయింట్ ఇదే, ఇక్కడికే వస్తుంది, ఇక్కడి నుంచి చెరువులకు వెళ్ళిపోతుంది. కాబట్టి సరిగ్గా పరమసముద్రం చెరువు వద్దే CM Chandrababu నాయుడు కుప్పం చేరుకున్న కృష్ణా జలాలకు జలహారతి కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఇక్కడ ఆయన మాట్లాడబోతున్నారు. వైసీపీ హయాంలో ఇది పూర్తి అయిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున హంగామా చేశారు. ఆ సినిమా సెట్టింగ్ల తరహాలో దాన్ని కార్యక్రమం నిర్వహించారని చెప్పి కూడా స్వయంగా చంద్రబాబు నాయుడు ఇవాళ దుయ్యపెట్టే అవకాశం ఉంది.
Okay,
ఏదేమైనా సరే చాలా ఏళ్ల కళ ఇవాళ సాకారమైంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా CM Chandrababu నాయుడు ఈ కార్యక్రమాన్ని మరి కాసేపట్లో కుప్పంలో చేపట్టబోతున్నారు.
thank you Murali for the updates.